ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది ఎంత కష్టపడుతున్నా అప్పుల పాలైపోతూ ఉంటారు. మీరు అప్పుల పాలు అయిపోతూ ఉన్నారంటే, ఈ అప్పులతో కాస్త తిప్పలు పడుతూ ఉన్నారంటే కాస్త ఆలోచించి చూడండి. ఏమి అని అనగా, మీరు మంగళవారం నాడు అప్పు చేయొద్దు, మంగళవారం నాడు బ్యాంకులో డబ్బులు డ్రా చేయొద్దు, మంగళవారం నాడు ఏటీఎంలో డబ్బులు తీయరాదు, మంగళవారం నాడు మీరు ఏ పని అయితే చేస్తారో అది మళ్ళీ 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 మనం చెయ్యవలసి వస్తుంది. ఇది 100% క్లియర్. మీరు మంచి చేసినా మరోసారి చెయ్యాలి, చెడు చేసినా మరోసారి చెయ్యాలి. అది మంగళకరం అని అంటారు. మంగళవారం రోజులోనే మంగళకరం ఉంది. అయితే మీరు అప్పు మాత్రం దయచేసి మంగళవారం నాడు చెయ్యరాదు. ఎందుకంటే మీరు మళ్ళీ అప్పు చేస్తారు. ఇందులో ఇంకోటి కూడా ఉంది సుమా. మీరు ఎవరికన్నా అప్పు ఇవ్వాలనుకోండి, లేదు బ్యాంకులో కాస్త గోల్డ్ పెట్టున్నాం అనుకోండి, దానికి కాస్త కట్టండి, మళ్ళీ కడతారు మళ్ళీ కడతారు, వీళ్ళని తొందరగా క్లియర్ అయిపోతుంది. అలాగే ఎవరి దగ్గర అప్పు చేసి ఉన్నారనుకోండి, మంగళవారం నాడు కాస్త కట్టండి, ఎంతో కొంత మీ దగ్గర ఉన్నంత తీసుకెళ్ళన్నా ఇవ్వండి, లేదు ఆన్లైన్ అయినా చెయ్యండి, ఎలాగైనా చెయ్యండి. మీరు మంగళవారం రోజు మాత్రం అప్పు చెయ్యొద్దు. అలాగే అప్పు కట్టొచ్చు, తప్పు లేదు. కనుక తెలిసి కానీ తెలియకుండా కానీ విధివశాత్తు కానీ ఈయన ఈరోజు ఇవ్వకపోతే మళ్ళీ దొరకడు అని అనుకోని కానీ మీరు మంగళవారం నాడు కానీ అప్పు చేస్తే చాలా తిప్పలు పడతారు. దయచేసి మంగళవారం నాడు అప్పులు ఎవ్వరూ చెయ్యొద్దు. వీలున్నంత వరకు మీరు అప్పు తీర్చడానికి చూడండి, మహా అద్భుతం. ఒకసారి ఇది చేసి చూడండి, 1 మంత్లో మీకు మార్పు మీకే కనిపిస్తుంది. కృష్ణార్పణం.